పార్టీలకు అతీతంగా ఇలాంటి పాలసీస్ని ప్రజాప్రతినిధులుగా వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ఇవన్నీ కూడా తెలంగాణ గ్రోత్ ఇంజన్కి యాడెడ్ అడ్వాంటేజెస్ రేపటి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఈ క్యూర్ మీద ప్యూర్ మీదనే ఆధారపడి ఉంది అందుకే క్యూర్ అవుటర్ రింగ్ రోడ్ ఇన్సైడ్ సర్వీస్ సెక్టర్గా ప్యూర్ ఏరియాని మ్యానుఫ్యాక్చరింగ్ గా రేర్ ఏరియాని అగ్రికల్చర్ ఎకానమీగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసి ఈ పారదర్శకమైన ప్రణాళికలని పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ దేశంలో ఉండే ఇతర నగరాలతో పోటీ పడడం కాదు ప్రపంచంలో ఉండే గొప్ప నగరాలు గొప్ప దేశాలతో ఈరోజు తెలంగాణ పోటీ పడాలనుకుంటుంది పదే పదే చర్చలలో ఆంధ్రప్రదేశ్తోనో కర్ణాటకతోనో మహారాష్ట్రతోనో తమిళనాడుతోనో లేకపోతే ఢిల్లీలో ఉండే గుర్గావ్తోనో తెలంగాణ పోటీ పడుతుంది అన్న చర్చ జరుగుతుంది ఆ చర్చకు పులిస్టాప్ పెట్టి ఈరోజు జపాన్ జర్మన్ సౌత్ కొరియా లాంటి దేశాలతో సింగపూర్ టోక్యో న్యూయార్క్ లాంటి నగరాలతో పోటీ పడాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఈరోజు తెలంగాణలో ఐఎస్బీ నల్సర్ యూనివర్సిటీ ట్రిపుల్ ఐటీ ఇలాంటి మంచి యూనివర్సిటీలు నాలెడ్జ్ హబ్ ఈరోజు తెలంగాణలో ఉంది ఈరోజు పరిశ్రమలకు అనుకూలమైన పరిస్థితులు ప్రభుత్వ విధానాలు అందుబాటులో ఉన్నాయి Andike rose Telangana wanted to rise. Telangana wanted to compete with New York, South Korea, Korea or other countries. Subscribe us and press the bell icon for more interesting updates.